హాయ్ అండి, welcome back to my channel. ఇంకా మిథున దేవ చెరేకో బోన్లో నిలబెడతారు. నిలబెట్టి ఇద్దరిని ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఇంకా దేవ సైడు హరివర్ధన్ గారు నిలబడతారు, మిథున సైడు ఆదిత్య నిలబడతాడు. ఎందుకంటే ఆదిత్య ఎమ్మెల్యే దేవుడమ్మకు సంబంధించి లాయర్ కదా, కాబట్టి దేవుడమ్మకి న్యాయం చేయాలి అని చెప్పేసి ఆదిత్య, దేవాకి న్యాయం చేయాలి అని చెప్పేసి హరివర్ధన్ గారు ఇద్దరు కూడా ఇంకా స్టార్ట్ చేసేస్తారనమాట వాళ్ళు వాళ్ళు మాట్లాడటం. ఇంకా మిథునాని అడుగుతూ ఉంటారు, నువ్వు దేవుడమ్మ కొడుకుని కొట్టడం నువ్వు చూసావా అనగానే మిథున చెప్తుంది, అవును నేను చూశాను. ఇంకా దేవుడమ్మ కొడుకుని కొడుతూ ఉన్నాడు, చావ కొడుతూ ఉంటే నేనే చూశాను అని చెప్పేసి మిథున చెప్తూ ఉంటుంది. అప్పుడు హరివర్ధన్ గారు అంటూ ఉంటారు, ఏ ఏరియాలో కొట్టారు, ఏ సెంటర్లో కొట్టారు అన్ని వివరాలు అడుగుతూ ఉంటే మిథున చెప్తూ ఉంటుంది. అప్పుడు హరివర్ధన్ గారు అంటూ ఉంటారు, మీరు చెప్పే ఏరియా ఎప్పుడు కూడా జనాలతోటి కితకితలాడుతూ ఉంటుంది. ఇంకా అలాంటిది దేవ ఎమ్మెల్యే గారి కొడుకును కొడుతూ ఉన్నప్పుడు నువ్వు ఒక్కదానివే చూసావా, అక్కడ ఎవరూ చూడలేదా? ఒక్కలైనా కానీ చెప్తారు కదా, మరి ఎవరు చెప్పట్లేదు, నువ్వు ఒక్కదానివే ఎందుకు మీ ఆయన మీద అలా రివర్స్గా చెప్తున్నావు అని చెప్పేసి హరివర్ధన్ గారు అడుగుతూ ఉంటే ఇంకా మిథున ఒక్కసారిగా షాక్ అవుతుందన్నమాట. ఇదేంటి ఇలా అడుగుతున్నాడు, ఇంకా దేవుడమ్మ కొడుకుని కొట్టింది నిజమే కదా, మరేంటి ఈ నెల మా నాన్నగారు ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి కొంచెం మిథున ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడే అది కాదు నాన్న, నేను చెప్పేది నిజం అని చెప్పేసి మిథున హరివర్ధన్ గారితో అంటూ ఉంటే హరివర్ధన్ గారు అంటూ ఉంటారు, ఇప్పుడు నేను మీ నాన్నని కాదు, నువ్వు నా కూతురివి కాదు, నేను ఇక్కడ లాయర్ని, నువ్వు మటుకు క్లయింట్వి, నువ్వు నేను అడిగిన వాటికి జవాబు చెప్పు అంతే అనగానే, సారీ సార్, నేను నిజంగానే దేవా ఎమ్మెల్యే గారు కొడుకును కొడుతూ ఉంటే నేను కన్ఫామ్గా చూశాను, ఇది నిజం అని చెప్తూ ఉంటే నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు దేవా అతన్ని అంతలామను కొడుతూ ఉంటే అక్కడ చాలామంది చూసుంటారు కదా, అక్కడ చాలామందిని ఎవరిని అడిగినా కూడా ఒక్కరు కూడా నిజం చెప్పే పరిస్థితుల్లో లేరు కదా, మరి నువ్వెందుకు మీ ఆయన మీద అబద్ధం చెప్తున్నావు, నేను ఇప్పుడు కొన్ని ప్రశ్నలు వేస్తాను, నువ్వు జవాబు చెప్పు అనేసి హరివర్ధన్ గారు అడుగుతూ ఉంటే మిథున రెడీ అవుతుంది జవాబులు చెప్పటానికి. దేవా అసలు నువ్వు ఇష్టపడి చేసుకోలేదు కదా, దేవా కొన్ని కారణాల వల్ల కొన్ని గొడవల మధ్యలో నీ మెడలో తాళి కట్టాడు కదా అనేసి అనగానే మిథున అవును అంటుంది. ఇంకా అప్పుడే మిథున చెప్పిన జవాబుకి ఇంకా మన లాయర్ హరివర్ధన్ గారు అంటూ ఉంటారు, విన్నారు కదా జడ్జి గారు, ఇంకా దేవా ఇష్టం లేకపోయినా సరే మిథున మెడలో తాళి కట్టాడు, అదంతా కూడా ఆ కక్ష తన మనసులో పెట్టుకొని ఇవాళ రోజున దేవాన్ని ఎలాగైనా జైలుకు పంపించి శిక్ష పడేటట్టుగా చెయ్యాలి అని చెప్పేసి మిథున ప్లాన్ చేసుకుని ప్లాన్ ప్రకారం ఇలా అబద్ధాలు చెప్తుంది అనేసి మనకు అర్థమవుతుంది కదా. ఎందుకంటే మిథున చెప్పిన సాక్ష్యం ఇంకెవరైనా ఒక్కలైనా అంత సెంటర్లో ఒక్కలైనా చూసుంటారు కదా, ఒక్కలైనా సాక్ష్యం చెప్పడానికి అసలు రాలేదు కదా మరి అని చెప్పేసి ఇంకా హరివర్ధన్ గారు అంటూ ఈ నా క్లయింట్ దేవా మీద ఎటువంటి అన్యాయం జరగకుండా సరైన తీర్పిస్తారు అని చెప్పేసి నమ్మకంతో మీకు చెప్తున్నాను సార్ అనేసి హరివర్ధన్ గారు చెప్పను కానీ ఆ జడ్జి గారు కూడా ఆలోచించి ఇంకా ఇప్పుడు దేవానే ఎమ్మెల్యే గారి కొడుకును కొట్టారు అని చెప్పేసి సరైన సాక్ష్యం లేనందున ఈ కేసు కొన్ని రోజులు వాయిదా వేస్తున్నాను, ఇంకా బెయిల్ మీద దేవాని బయటికి పంపిస్తున్నాము అనేసి చెప్పగానే ఇంకా ఒక్కసారిగా మాస్టర్ గారి ఫ్యామిలీ ఆనందంతో తబ్బిబ్బైపోతుందన్నమాట. ఇంకా శారదా గారు కూడా చాలా సంతోషిస్తారు. ఈ మిథున ఇది ఈ దేవాని పోలీస్ స్టేషన్కి పంపించి అక్కడి నుంచి జైలుకు పంపించేసి శిక్ష పడేటట్టుగా చెయ్యాలనుకుంది. కాకపోతే మిథున వాళ్ళ నాన్నగారు నా కొడుక్కి అండగా నిలబడి నా కొడుకుని జైలు పాలు పోనీయకుండా తన జీవితం నాశనం అవ్వకుండా చూశారు అని చెప్పేసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడనమాట. ఇంకా శారదా గారికి మిథున మీద కోపం అయితే అలాగే ఉంటుంది. ఇంకా అందరూ బయటకు వచ్చేస్తారు. మాస్టర్ గారు, శారద అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. పోలీసులు ఎప్పుడెప్పుడు దేవాన్ని తీసుకొని వస్తారా, దేవాన్ని కళ్ళారా చూసుకుందామా అనేసి. ఇంకా ఇంతలోపే పోలీసులు రావటము, దేవాన్ని వదిలిపెట్టడం జరుగుతుంది. శారదా గారు దేవా దగ్గరికి వెళ్ళి, దేవా నువ్వు ఇలా బయటకు వస్తావని చెప్పేసి మేము అసలు అనుకోలేదురా, నా ప్రాణం ప్రాణంలో లేదు, నీకేమైపోతుందో, నీ జీవితం నాశనం అయిపోతుందేమోనని చాలా టెన్షన్ పడ్డాం. కాకపోతే మీ మామయ్య నీకు అండగా నిలబడి నిన్ను ఈ కేసులో గెలిచేటట్టుగా చేసి నిన్ను ప్రాణాలతోటి మాకు బయటికి అందించాడు చూడు నిజంగా అనేసి మాట్లాడుకుంటూ ఉండేలోపు హరివర్ధన్ గారు వస్తూ ఉంటారనమాట. వెంటనే శారద గారు మాస్టర్ గారి వైపు చూసి, ఏమండి అన్నయ్య గారు వస్తున్నారు అనేసి అందరూ కలిసి హరివర్ధన్ గారి దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన వెంటనే శారద రెండు చేతులు జోడించి హరివర్ధన్ గారికి నమస్కారం చేస్తూ, అన్నయ్య గారు నిజంగా ఇవాళ రోజున మా బిడ్డ మాకు దొరికాడు అంటే అది మీ వల్లే, మీరు అతని కేసు తీసుకోవటం వల్లే నా కొడుకు గెలిచాడు. ఎంతమంది లాయర్లను బతిమలాడినా సరే దేవుడమ్మకి భయపడి ఎవ్వరు కూడా దేవా వైపు సాక్ష్యం చెప్పడానికి ఏ లాయరు రాలేదు. మీరు ఒక్కరే రావటము, దేవా సైడు మాట్లాడటము నిజంగా దేవాని మాకు ప్రాణాలతో అప్పచెప్పారు, మీకు జీవితాంతం రుణపడి ఉంటాం అన్నయ్య గారు అని చెప్పేసి శారద గారు చెప్తూ ఉంటే ఇంకా మాస్టర్ గారు కూడా ఇంకా అవే డైలాగులు హరివర్ధన్ గారితో చెప్తూ ఉంటారు. ఇంకా అప్పుడే శారద గారు అంటూ ఉంటారు, ఏంటంటే మీరు నా కొడుకునే కాదండి కాపాడింది, మీ అల్లుడిని కాపాడుకున్నారు అని చెప్పేసి శారద గారు అంటూ ఉంటే ఇంకా కోపం వస్తుందన్నమాట హరివర్ధన్ గారికి. ఇంకా ఆపండమ్మా, నాకు కూతురే లేదు అనుకుంటుంటే ఈ అల్లుడు ఎక్కడి నుంచి వచ్చాడు, నాకు కూతురు లేదు అల్లుడు లేడు అని చెప్పేసి గట్టిగా హరివర్ధన్ గారు చెప్పడంతో మిథున కొంచెం బాధపడుతూ ఉంటుంది. శారద గారు మటుకు కొంచెం షాక్గా గురవుతారన్నమాట. ఏది ఏమైనా సరే మీ కొడుకు నేను జాగ్రత్తగా కాపాడాను కదా, ఇప్పటి నుంచి దరిద్ర పనులు ఏం చేయకుండా కాస్త మంచిగా ఉండమని చెప్పండి అని చెప్పేసి హరివర్ధన్ గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. ఇంకా మిథున హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఒక పక్క దేవా మా నాన్నగారి వల్లే బయటకు వచ్చాడు అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకో పక్క ఈ దేవాని ఎమ్మెల్యే గారు ఏం చేస్తారో ఏంటో అని చెప్పేసి భయపడిపోతూ ఉంటుంది. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంటి దగ్గరికి వచ్చేసేపాటికి మిథున చక్కగా దీపాలతోటి ఇల్లంతా కూడా పండక్కి ముందే పండగ వచ్చేసినట్టుగా ఆ దీపాలు పెట్టి అలంకరిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా మిథున చాలా సంతోషంగా దీపాలన్నీ అలా వెలిగిస్తూ ఉంటే ఇంకా ఎమ్మెల్యే దేవుడమ్మ ఉంది కదా, ఆ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ తపా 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 పగలగొడుతూ ఉంటుందన్నమాట. అప్పుడే దేవుడమ్మ వాళ్ళ పియ్యే అంటూ ఉంటాడు. అమ్మగారు మీరు అంతగా ఎక్కువగా ఆలోచించమాకండి, టెన్షన్ పడమాకండి అనేసి అంటూ ఉంటే, ఏంటి నువ్వు మాట్లాడేది, నా కొడుకు చావు బతుకుల మధ్య హాస్పిటల్లో కొట్టుమిట్టాడుతున్నాడు అంటే దానికి కారణం ఆ దేవాగాడు. ఆ దేవాగాడు నా కొడుకుని అంత సావగొట్టాడు. వాడిని జైలుకు పంపించి వాడిని అసలు బయటికి రానియకుండా వేసేద్దాం అనుకుంటే ఆ హరివర్ధన్ వల్ల ఆ దేవాగాడు బయటకు వచ్చాడు. ఇంకా ఈ దేవాని ఎలాగైనా చంపేసేయాలి అని చెప్పేసి, ఒరేయ్ ఏం చేస్తారో ఏమో నాకు తెలియదు, ఆ దేవాగాడి శవం కూడా నా కళ్ళకు కనపడకూడదు, ఆ దేవాగాడు బతికి భూమి మీద తిరగకూడదు, మీరు అర్జెంటుగా వెళ్ళి ముందు దేవాగాడిని లేపి పడేసేయండి అనేసి ఇంకా ఆర్డర్ వేస్తుంది ఎమ్మెల్యే దేవుడమ్మ. ఇంకా వెంటనే దేవుడమ్మ పియ్యే అంటూ ఉంటాడు, మేడం ఒక్కసారి మీరు ఆలోచించండి, ఇప్పుడు ఇంకా పూర్తిగా కేసు అయిపోలేదు, ఈ కేసు వాదిస్తుంది హరివర్ధన్ గారు, హరివర్ధన్ గారు ఏ కేసు వాదించినా దాంట్లో కన్ఫామ్గా గెలుస్తారు. అలాంటిది ఇప్పుడు మధ్యలో మీరు దేవాన్ని చంపించేశారనుకోండి, కావాలి అని చెప్పి మీరే చంపించేశారు అనేసి ఆ కేసు మీ మీదకు వస్తుంది. ఇంకా మీరు మీ కొడుకు జీవితాంతం ఇంకా జైల్లోనే బతకాల్సి వస్తుంది. ఒక్కసారి ఆలోచించుకోండి. మీకు అలాగా నేరముద్ర పడింది అంటే మీరు రాజకీయాల్లో పైకి రావటం చాలా కష్టమవుతుంది. ఒక్కసారి మీరు టెన్షన్ పడకుండా నిదానంగా కూర్చొని ఆలోచించండి మేడం, నేను చెప్పింది వాస్తవం అనేసి అనగానే దేవుడమ్మ ఒక్కసారిగా ఆలోచిస్తుందన్నమాట. అవును కదా, పిఏ చెప్పింది నిజమే, నేను ఇప్పుడు వెళ్ళి దేవాన్ని చంపేపించాననుకో, వాడు దేవా చచ్చంటే నా మీదకే వస్తుంది, కాబట్టి ఇంక నేను ఇప్పుడు దేవాన్ని చంపించకూడదు ఏ అనేసి ఆలోచిస్తూ, మరి నా కొడుకు చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతున్నాడు కదా, వాడు ఆ మంచం మీద పడి అలా కొట్టుమిట్టాడటానికి కారణం ఎవడు? ఆ దేవాగాడు. ఇప్పుడు ఆ దేవాగాడి మామ దేవాకి సపోర్టుగా నిలబడి కోర్టులో తీర్పు ఇచ్చి మరీ వాడిని గెలిపించుకున్నాడు అంటే ఇప్పుడు నేను చంపాల్సింది హరివర్ధన్ని అనేసి ఒక్కసారిగా ఆ ఎమ్మెల్యే అనగానే పక్కన ఉన్నటువంటి రౌడీలు కానీ ఇంకా పిఏ అందరూ కూడా, ఏంటి మేడం మీరు మాట్లాడుతుంది, ఇప్పుడు మీరు హరివర్ధన్ గారిని చంపేస్తారా అనగానే, అవును, ఎందుకంటే రేపు దేవాగాడి వైపు నిలబడి జడ్జిమెంట్ ఇవ్వాలి అంటే నా దెబ్బకు భయపడి ఒక్క లాయర్ కూడా కోర్టుకు రాలేదు, తీర్పు చెప్తాము అని చెప్పేసి వాడి వైపు నిలబడతామని కూడా ఎవరు అనలేదు. కాకపోతే ఈ హరివర్ధన్ని ధైర్యం చేసి మొత్తానికి దేవా వైపు నిలబడి మరీ తీర్పు ఇచ్చాడు కదా, కాబట్టి దేవాని మీద కక్ష తీర్చుకోవాలి అంటే వాడి మీద ఇంకా కేసు ఉంది కాబట్టి ఇప్పుడు వాడిని చంపటం మనం కుదరదు. వాడికి ఎవరైతే సపోర్టుగా ఉన్నారో ఆ హరివర్ధన్ని చంపేస్తే ఇంకా దేవాకి రేపు ఫ్యూచర్లో సపోర్ట్ అనేది ఉండదు. వాడిని మనం అనుకున్న విధంగా జైలుకి పంపించేసి అక్కడే వాడిని లేపేయచ్చు, అప్పుడు రెండు కక్షలు తీర్చుకున్నట్టుంటాయి కదా అని చెప్పేసి దేవుడమ్మ ఆలోచిస్తూ ఆ విషయాలు చెప్పగానే ఇంకా పిఏ వీళ్ళందరూ అంటూ ఉంటారు, ఏంటి మేడం మీరు హరివర్ధన్ గారిని చంపించాలనుకుంటున్నారా? హరివర్ధన్ గారు ఎవరో మీకు తెలుసా? అతను ఈ జడ్జి మేడం ఇప్పుడు దేవా వైపు ఎవరు నిలబడలేదని చెప్పేసి జడ్జి సీట్లో నుంచి లాయర్ సీట్లోకి వచ్చి లాయర్ కోటు వేసుకొని దేవాకి వైపు సాక్ష్యం చెప్పాడు. మరి అలాంటి అతన్ని ఎలా చంపిస్తారు మేడం అనేసి అంటూ ఉంటే, నా కొడుకుని బతికించుకోవటం కోసం, నా కొడుకుని కొట్టిన వాళ్ళ మీద కక్ష తీర్చుకోవాలి అంటే నేను ఏదైనా చేయటానికి రెడీ. కాబట్టి నా కొడుకుని అలా కొట్టిన వాడి మీద కక్ష తీర్చుకోవాలి అంటే నేను ఈ విధంగా వెళ్ళాలి, హరివర్ధన్ని చంపేపియాలి అనేసి ఆ విధంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా మిథున ఇల్లంతా దీపాలు పెట్టేసి తెగ ముచ్చటగా సంతోషంగా ఉంటుందన్నమాట. అప్పుడే అక్కడికి పెద్ద తోడికోడలు ప్రమోదిని వస్తుంది. వచ్చి, హలో మేడం, ఏంటి ఇల్లంతా కూడా దీపాలతోటి చక్కగా ఎంత అలంకారంగా ఉందో, ఇందాకటి వరకు కూడా దేవా బతుకు ఏమైపోతుందో, దేవా అసలు ఇంటికి వస్తాడో లేదు, దేవా జీవితం నాశనం అయిపోతుంది అని చెప్పేసి అందరం కూడా చాలా బాధపడి చాలా దిగులుగా ఉన్నాం. ఇంట్లో ఎవరి మొహాన నవ్వు అనేది కూడా లేదు. అలాంటిది మీ నాన్నగారి వల్ల ఇప్పుడు దేవా బయటకు వచ్చాడు, ఇంటికి కూడా వచ్చాడు, అందరి మొహాల్లో సంతోషం ఉంది, ఇంట్లో దీపావళి పండుగలాగే ఉంది. మిథున నీ మొహంలో కూడా చాలా సందడిగా చాలా వెలుతురు కనపడుతుంది మిథున అని చెప్పేసి ఇంకా ప్రమోదిని అంటూ ఉంటే, అవునక్క నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను. ఎక్కడా దేవుడమ్మ దేవాన్ని చంపేస్తుందో బయటకు వస్తే అనుకున్నా, కాకపోతే ఇప్పుడు ఇంకా కేసు అయిపోలేదు కాబట్టి దేవుడమ్మ కూడా దేవాని ఏమీ చేయటానికి లేదు కాబట్టి దేవా కూడా సేఫ్గా ఉంటాడు. నాన్న వల్ల మొత్తానికి ఆయన బయటకు వచ్చాడు, సంతోషంగా ఉండగలుగుతున్నాడు అని చెప్పేసి మిథున ప్రమోదినితో చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నటువంటి మాటలు శారద గారు వింటూ ఉంటారన్నమాట. వింటూ ఇంకా అలాగే ఆలోచిస్తూ ఉంటే ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్. ఈ సీరియల్తో పాటు ఇంకా రకరకాల సీరియల్ చెప్తూ ఉన్నాను, చూసి హ్యాపీగా వినేసి ఎంజాయ్ చేసేయండి.